అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలి మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే శక్తివంతమైన ఒక మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కనుక చెప్పుకున్నట్లయితే ఉదయానికి మీరు అనుకున్న వార్తలు మీరు ఖచ్చితంగా వింటారు. దానితో పాటు మీకు ఆర్థిక ధనలాభం కూడా కలుగుతుందండి. మీరు ఎటు చూసినా కూడా మీకు మీకు ధనం అనేది చేకూరుతుంది. అంటే ఎగ్జాంపుల్కి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఏదైనా ఒక ల్యాండ్ కొనాలనుకున్నప్పుడు మీ ఫ్రెండ్స్ని కానీ రిలేటివ్స్ని కానీ ఎవరైనా money అడిగినప్పుడు ఒక్కసారిగా అందరూ మా దగ్గర లేదు లేదు మీరే మాకు ఇవ్వాలి కదా అని చెప్పి ఇలా ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా వాళ్ళంతట వారే మీరు వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చి మీరు కావాల్సినంత డబ్బు మీకు ఇవ్వడము, పర్లేదు మీరు తీసుకోండి, మీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వండి అని చెప్పి ఇవ్వడము, ఇలా అంతా అమ్మవారైతే వాళ్ళ మనసు మారేలా చేసి మీకు రావాల్సిన డబ్బు, మీకు అందాల్సిన డబ్బు ఏదైనా కానీ ఇతరులు మీరు వడ్డీ ఇచ్చి వారు డబ్బు ఇవ్వక మీరు బాధపడుతున్నా ఆ డబ్బు మీకు తిరిగి రావాలన్నా కూడా చాలా మంచి మార్గం అండి ఇది. కేవలం డబ్బే అని నేనేం చెప్పనండి. ఏ సమస్య అయినా కానివ్వచ్చు, ఇంట్లో గొడవలు కానీ, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, చీటికి మాటికి గొడవలు, అనుమానాలు, ఇలా బాధపడుతూ ఉంటారన్నమాట అన్యోన్యత లేకుండా. ఇలా వాళ్ళిద్దరి మధ్య ఆ అన్యోన్యత పెరగాలన్నా, మీ పిల్లల మాట వినాలన్నా, ఆరోగ్యం కుదుట పడాలన్నా, ఇలా వీటన్నిటికీ కూడా ఈ మంత్రం అనేది ఎంతో యూజ్ అవుతుంది. ఒక మంత్రం చెప్పామంటే అది ఒక్కదానికి అనేది ఎవ్వరు చెప్పలేరు. ఇది చెప్పుకోవడం వల్ల మీకున్న ఏకైక సమస్య ఏదైతే ఉంటుందో, పెద్ద సమస్య కానీ పెద్ద కోరిక కానీ ఏదైతే ఉంటుందో అది కంపల్సరీ తీరుతుందండి. మీరు నమ్మకంతో ఏదైనా కూడా చెయ్యాలే కానీ ఒక చిన్న మంత్రం, వజ్రఘోషం అనే మంత్రమైనా కానీ, శ్రీం అనే బీజాక్షరం కానీ, ఇలా చిన్న చిన్నవైనా కానీ ఫ్రెండ్స్ మనం నమ్మకంతో చేయాలి కానీ ఏదైనా కూడా మంచి ఫలితం అయితే ఇస్తుందన్నమాట. అది మనం నమ్మే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మీరు ముందు నమ్మకంతో ఏ పనైనా స్టార్ట్ చేయాలి. ఆ నమ్మకమే మిమ్మల్ని గెలిపిస్తుంది. ఆ నమ్మకమే మిమ్మల్ని మీరు కోరుకున్న కోరికను తీర్చేలాగైతే చేస్తుంది. మరి ఈ మంత్రం చెప్పుకోవడానికి నియమాలు ఏంటి అని అంటే, పీరియడ్ సమయంలో చెప్పుకోకూడదు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోకూడదండి. ఒకవేళ మేము తినేసాము నైట్ అనుకున్నప్పుడు ఇంకా కంపల్సరీ తలస్నానం చేయాల్సిందేను. లేదు అనుకుంటే మరుసటి రోజు చెప్పుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇది ఎందుకు అని అంటే ఈ రోజే చెప్పుకోవాలి అని చెప్పి రూల్ అంటే ఏం లేదు. మీరు ఏ రోజు ఏ రోజైతే నాన్ వెజ్ తినకుండా ఉంటారో, ఏ రోజైతే తెలుసు కదండి మీరు నిష్టగా ఏ రోజైతే శుభ్రంగా ఉన్నారో అని మీకైతే తెలుస్తుందో ఆ రోజు కంపల్సరీ ఈ మంత్రం అయితే గుర్తుపెట్టుకొని మరీ చెప్పుకొని చూడండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. వరుసగా ఇన్ని రోజులు చెప్పుకోవాలని కూడా లేదు. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఒక రోజైనా ఒక రోజు చెప్పుకొని తర్వాత రేపు గ్యాప్ ఇచ్చి ఎల్లుండి చెప్పుకోవడము, ఇలా అయినా చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి కూడా చెప్పుకోవచ్చు. కానీ ఈ మంత్రాన్ని మూడు సార్లు అయితే చెప్పుకోవాలి. ఈ రోజు నైట్ చెప్పుకుంటే మూడు సార్లు కంపల్సరీ చెప్పుకోవాలి. ఒక్కసారి అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. మోస్ట్లీ ఈ మంత్రాన్ని శనివారం చెప్పుకునేందుకు ట్రై చేయండి అండి. కుదిరితే శనివారము, లేదు అంటే ఏ వారమైనా చెప్పుకోవచ్చు, మీ ఇష్టము.
ఇక ఆ మంత్రం ఏంటంటే, ఈ మంత్రాన్ని మీరు ఏదైనా ఒక పేపర్లో రాసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ అయినా తీసి పెట్టుకొని మీరు చెప్పాలి అని అనుకున్నప్పుడు మీ పని అంతా ఇక అయిపోయింది పడుకుంటాం అనుకున్న సమయంలో ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. మరి ఆ మంత్రం ఏంటంటే, అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం హంసం నారాయణం కృష్ణం జాపే దుశ్శబ్ద శాంతయే. అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం హంసం నారాయణం కృష్ణం జాపే దుశ్శబ్ద శాంతయే. చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు మూడు అంటే మూడు సార్లు చెప్పుకుంటే సరిపోతుంది. ఇంకా వీలుంది అని అనుకుంటే ఒక ఐదు నిమిషాలు టైం పెట్టుకోనో మీ ఇష్టం ఎలా అయినా చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు మంచం మీద కాకుండా నేల మీద కానీ మీ పూజ గదిలో కానీ కూర్చొని ప్రశాంతంగా ఇక ఎవరు డిస్టర్బ్ చేయరు అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇది విష్ణుమూర్తి యొక్క మంత్రం అండి. ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల మీకు తప్పకుండా ధన ధన ఆదాయం అనేది పెరుగుతుంది. మీరు అనుకున్న సమయానికి మీకు కావాల్సినంత డబ్బు అనేది చేకూరుతుంది. మీరు అనుకున్న పని ఏదైనా కానీ కంపల్సరీ సక్సెస్ఫుల్గా అయితే తీరుతుంది ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్కి మీరు ఏదైనా రేపు ఏదైనా మంచి వర్క్ ఉంది, అది జరుగుతుందో లేదో డిలే అవుతుందేమో అని చెప్పి బాధపడేటప్పుడు తప్పకుండా మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని మీరు పక్క రోజు అంటే ఉదయాన్నే మీ పని అయితే మొదలు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ పనిలో అయితే మీకు సక్సెస్ అనేది వస్తుంది. తప్పకుండా వచ్చేలాగైతే అమ్మవారు అయితే చేస్తారు. అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.